కార్తీక్ ని తిడుతున్న శివన్నారాయణకు దీప మీ అసలైన మనవరాలని నిజం చెప్పిన దాసు. ఇంతకు ఏం జరిగింది? అసలు కార్తీక్ ని తిడుతున్న శివన్నారాయణకు దీపే అసలైన వారసురాలన్న విషయం దాసు చెప్పడమేంటి? మరి దాసు నిజం చెప్తే శివన్నారాయణ నమ్మాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా శివన్నారాయణకి శౌర్య మాటల ద్వారా అనుమానం వచ్చింది కదా. శివన్నారాయణ కాస్త ఇక్కడికి వచ్చేస్తాడు. వచ్చేసి వాళ్ళని పలకరిస్తాడు. ప్రతి ఒక్కరి మొహాల్లో టెన్షనే కనిపిస్తుంది. అలా టెన్షన్ కనిపించేసరికి శివన్నారాయణకు ఆల్రెడీ అనుమానం స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే శివన్నారాయణ రావడంతోటే సుమిత్ర ఉన్న గది దగ్గరికి వెళ్ళడం, సుమిత్ర కాళ్ళు కనిపించడం అంతా చూస్తాడు. కానీ ఏమీ తెలియనట్టే సైలెంట్గా ఊరుకుంటాడు. ఎందుకంటే శౌర్య ఉందని, శౌర్య ముందు వీళ్ళని కేకలు వేస్తే శౌర్య కంగారు పడుతుందన్న ఉద్దేశంతోని శివన్నారాయణ సైలెంట్గా ఉండి ఇంకా వీళ్ళు చెప్తారేమో అని ఎదురు చూస్తాడు. కానీ శౌర్య మాటల ద్వారా శౌర్య నిజాన్ని బయట పెట్టేస్తుంది. ఇంకా కార్తీక్ మీద చెయ్యెత్తినంత పని చేస్తాడు శివన్నారాయణ. నిన్ను కొట్టడం క్షణకాలం పట్టదు నాకు, కానీ ఎందుకు కొట్టలేదో తెలుసా? నువ్వు తప్పు చేశావు. నేను నా కొడుకు ఎంతలా తల్లడిల్లిపోతున్నాం అక్కడ, నా కోడలు కనిపించట్లేదని. కానీ నా కోడలు ఇంటి నుంచి వెళ్ళిన మరుసటి రోజే మీకు కనిపించింది. మీరేమో మా కోడల్ని తెచ్చుకుని మీ ఇంట్లో పెట్టుకుని ఇప్పుడేమో మమ్మల్ని ఇంత క్షోభ పెడుతున్నారు. నిన్ను జన్మలో క్షమించనురా. మీరు చేసిన తప్పులకి మిమ్మల్ని దూరం పెట్టాలి అనుకున్నాను, వెలివేశాను. అయినా సరే మీరు ఈ కుటుంబం కోసం ఎక్కువ ఆరాట పడుతున్నారని చెప్పి మిమ్మల్ని క్షమించి దగ్గరకు తీసుకోవడం నేను చేసిన తప్పు. మిమ్మల్ని నమ్మిన ప్రతిసారి కూడా మీరు నాకు నమ్మక ద్రోహమే చేస్తున్నారు అంటూ శివన్నారాయణ తిట్టడం మొదలు పెడతాడు. ఇంకిక్కడ జ్యోత్స్న మాట్లాడిన మాటలకు నిజంగా పారిజాతానికి షాకే తిన్నట్టు అనిపిస్తుంది. దాసు నిజం చెప్పడం వల్లే జ్యోత్స్న ఇంతలా దారుణంగా మారిపోయిందా? నా భర్తకేమైనా, సుమిత్రకేమైనా, దశరథకేమైనా పట్టించుకునే స్థితిలో లేదు. రేపన్నా రోజున నాకేమైనా ఇది పట్టించుకోదు. పోతే పోయింది, దీని గురించి ఎవడ ఆలోచిస్తాడు అనే రకమే. తప్పు చేశాను, చాలా పెద్ద తప్పు చేశాను. చిన్నప్పుడు బిడ్డల్ని మార్చి స్వార్థంగా ఆలోచించి నా కుటుంబం అనుకున్న నన్ను ఎంతో నమ్మి నీ కుటుంబానికి నమ్మక ద్రోహం చేశాను. నా రక్తం బాగుండాలి అని కోరుకున్నాను తప్ప ఈ కుటుంబ పతనాన్ని కోరుకునే వ్యక్తిని కుటుంబంలో కలిపాను అని తెలుసుకోలేకపోయాను అని చెప్పి వెంటనే దాసుకి ఫోన్ చేస్తుంది పారిజాతం.
తప్పు చేశాను రా దాసు అని చెప్పాను. కానీ ఏ విషయంలో అమ్మా, ఎవరి విషయంలో అనగానే జ్యోత్స్న విషయంలో. జ్యోత్స్న చాలా దారుణంగా మారిపోయింది. సుమిత్ర కనిపించకుండా వెళ్ళిపోయినా నాకెందుకు అంటుంది, దశరథకేమైనా శివన్న నా భర్తకేమైనా కానీ పట్టించుకునే స్థితిలో లేదు అనగానే జ్యోత్స్నను అంతలా నువ్వే మార్చేశావమ్మా, జ్యోత్స్న పూర్తిగా మారిపోయిందని నేను ఎప్పుడో చెప్పాను, నువ్వే నా మాట వినిపించుకోలేదు, చూసావా జ్యోత్స్న ఏ తీరిక మారిపోయిందో అని చెప్పనేసరికి అదే కదా నాకు అర్థం కావట్లేదు, ఎంత దారుణంగా మాట్లాడుతుందిరా నీ కూతురు అని చెప్పాను. కానీ అంతలా మారిపోయేటట్టుగా చేసావు కదమ్మా, ఇప్పుడు అనుభవిస్తున్నావా? రేపన్నా రోజున నీకేం జరిగినా నీ మనవరాలు పట్టించుకునే స్థితిలో ఉండదు. ఆస్తి అంతస్తు ఉంటే చాలు, ఎవరు ఉన్నా ఎవరు పోయినా ఎవరు బ్రతికున్నా చచ్చినా కానీ ఆస్తి ఉంటే చాలని కోరుకునే మనస్తత్వం వచ్చేసింది జ్యోత్స్నకు అని చెప్పనేసరికి అవును దాసు నిజమే, నేను చేసింది తప్పే, చాలా పెద్ద తప్పు చేశాను, ఇప్పుడు నాకు అర్థమవుతుంది అని చెప్పనేసరికి ఇప్పుడు అర్థమైనా ఏం చేయగలవమ్మా అని చెప్పాను. కానీ ఆ ఇంటి వారసురాలు ఎక్కడుందో తెలుసుకో దాసు, నేను చేసిన తప్పుని సరిదిద్దుకుంటాను. జ్యోత్స్నను ఇలానే వదిలేస్తే ఇంకెన్ని ప్రయత్నాలు చేస్తుందో తెలియడం లేదు. ఇప్పటి వరకు ఎలాంటి హత్య చేయలేదు కానీ హత్యలు చేయడానికి కూడా వెనకాడదేమోనని భయమేస్తుంది. అలా చేస్తే జ్యోత్స్న జీవితం నాశనం అయిపోవడం ఎక్కువ కాలం పట్టదు అని చెప్పాను. కానీ ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పాను. కానీ నేను చేసిన తప్పును ఒప్పుకొని చిన్నప్పుడు బిడ్డల్ని మార్చినట్టు విషయం బయటపెట్టి ఇప్పుడు ఈ ఇంటి అసలైన వారసురాలను తీసుకొచ్చి చెప్పేద్దాం అనుకుంటున్నాను. జ్యోత్స్నను చూస్తే నాకు చాలా భయంగా ఉందిరా దాసు అని చెప్పి దాసుతో కాస్త పారిజాతం అంటుంది. అనేసరికి పారిజాతంలో మార్పు వచ్చింది. జ్యోత్స్న పరిస్థితి ఈ రకంగా ఉంది, అసలు ఏంటో తెలుసుకోవాలి, ఈ విషయం కార్తీక్కి చెప్పాలి అని దాసు కాస్త కార్తీక్కి ఫోన్ చేస్తాడు. అప్పటికే కార్తీక్ డిస్కషన్లో ఉన్నాడు కదా, ఫోను ఇంట్లో ఎక్కడో ఉండేసరికి ఎన్నిసార్లు ఫోన్ ఎత్తినా ఫోన్ లిఫ్ట్ చేయడు కార్తీక్. ఎందుకంటే బయట శివన్నారాయణ నిలబెట్టి మరీ దులిపేస్తున్నాడు కదా. ఎంత ద్రోహం చేస్తారా, ఎంత నమ్మక ద్రోహం చేస్తారా, నా వాళ్ళు నా వాళ్ళు అని చెప్పి నమ్మినందుకు గాను ఎంత బాగా చేశావు, నన్ను నా దగ్గరికి వచ్చి నాకు అన్నం తినిపించి మంచం మీద పడి ఉన్న నన్ను చూసి ఓదార్చి వెళ్ళి నన్ను శవాన్ని చేద్దామనుకుంటున్నావా కాంచనా, నువ్వు కూతురు అనిపించుకున్నావు, నీ కొడుకు చెప్పినట్టుగానే చేశావు, స్వార్థంగా ఆలోచించావు. అక్కడ నీ అన్న అంటే నీకు ప్రాణం అనుకున్నాను, నీ అన్న ప్రాణం పోతున్నా మీ వదిన ఎక్కడే ఉందన్న విషయం కూడా చెప్పలేదు కదా.
అంటూ మాట్లాడేసరికి, అది కాదు నాన్న, ఒక్కసారి మేము చెప్పేది విను, అసలు వదినా అని చెప్పనేసరికి, వదినేంటి వదిన, వదిన గురించే ఆలోచి చెప్తున్నాను, మీ వదిన ఇక్కడ ఉందన్న విషయం మాకెందుకు చెప్పలేదు, మేము గత 2 రోజులుగా నరకం అనుభవిస్తున్నా మీరెందుకు నోరు విప్పలేదు అని చెప్పాను. కానీ నాన్న నీకు చెప్తే అర్థం కావట్లేదా, వదిన అసలు ఏ పరిస్థితులుందో నీకు చెప్తుంటే నా మాట వినిపించుకోకుండా నీ పాట నువ్వే పాడుతుంటే ఏం మాట్లాడాలి? వదిన పరిస్థితి అస్సలు బాగోలేదు నాన్న, వదిన మనతో మాట్లాడే సిచ్యువేషన్లో లేదు, ఇంతకు ముందు ఉన్నట్టు వదిన లేదు నాన్న, అది నీకు ఎలా చెప్పాలి? వదినను మాత్రమే చూసావు, ఒక్కసారి వదినతో మాట్లాడితే వదిన పరిస్థితి ఏంటో నీకు తెలుస్తుంది. ఏంటి నాన్న అన్నావు, నిన్ను మోసం చేశామా? నిన్ను మోసం చేయలేదు నాన్న, వదినను కాపాడుకున్నాము, వదినను తీసుకొచ్చేద్దామని ఆ రోజే అనుకుంటే ఏం చెప్పిందో తెలుసా? మీరు నన్ను బలవంతంగా ఈ ఇంటి నుంచి ఆ ఇంటికి తీసుకువెళ్తే నా ప్రాణాలు తీసుకుంటాను అని చెప్పి వదిన చెప్పింది. ఏం చేయమంటావు? ప్రాణాలు తీసుకుంటానన్నా బలవంతంగా తీసుకొచ్చి ఆ ఇంట్లో దిగబెట్టమంటావా? తెలిసి తెలిసి ప్రాణాలు పోయే పరిస్థితి ఎందుకు తీసుకురావాలి? అందుకే కార్తీక్ దీప వదిన ఆరోగ్యం చక్కబడ్డాక వదినకు నచ్చ చెప్పి ఆ ఇంటికి తీసుకువెళ్ళాలి అని అనుకున్నారు. అందుకే ఎదురు చూసాము, వదినలో మార్పు రాలేదు. ఇంకా ఏదేమైనా సరే చెప్పేయాలి అని నిర్ణయం అనుకున్న తర్వాత నువ్వు ఇక్కడికి వచ్చావు అని చెప్పనేసరికి, చాలే అమ్మా నీ మాటలు అనగానే, సరే నాన్న నేను అబద్ధం చెప్తున్నానే అనుకో, ఒక్కసారి నువ్వు లోపలికెళ్ళు, లోపలికెళ్ళి వదిన ఎలా ఉంది, వెళ్ళడంతోటే నీ మొహవంక చూసి నిన్ను పలకరిస్తుందా లేదా ఏదో కోల్పోయిన మనిషిలా ఉందా నువ్వే తెలుసుకో నాన్న. అలాంటి స్థితిలో వదిన్ని పంపించడం అంత మంచిది కాదనే మేము ఇక్కడే ఉంచామే తప్ప వేరే ఉద్దేశంతో కాదు. ఈ కుటుంబం వేరు ఆ కుటుంబం వేరు అని వెలివేసింది నువ్వు, మేం కాదు. మేమంతా బాగుండాలనే కదా నా కొడుకు కోడలు నీ ఇంటి పని మనుషులుగా నీ ఇంట్లో ఉంటున్నారు, నీ కుటుంబం బాగుండాలనే కదా. అర్థం చేసుకోకుండా కార్తీక్ని తప్పు పడుతున్నావేంటి నాన్న? కార్తీక్ ఎంతలా చెప్పాడో తెలుసా వదినకు, అయినా వదిన వినిపించుకోలేదు. వెళ్ళను వెళ్ళను, నేను వెళ్తే ప్రాణాలతో తిరిగి ఉండను అని చెప్పి మమ్మల్ని ఎప్పటికప్పుడు బెదిరిస్తూనే ఉంది వదిన. ఏం చేయమంటావు? అక్కడికి తీసుకొచ్చి ప్రాణాలు తీయమంటావా? ఆ ఆవేశంలో ఏదైనా జరగరాంది జరిగితే మొత్తం అందరూ బాధపడాల్సి వస్తుంది, అందుకే చెప్పలేదు అనగానే, మరి నువ్వెందుకురా అంత నమ్మకంగా చెప్పిన వాడివి మీ అత్త మనసు మార్చలేకపోయావా అని చెప్పనేసరికి, మార్చలేకపోయాను, ఆ రోజు అంత పెద్ద గొడవ జరిగింది కదా, జోష్నే ఇంట్లో ఉండొద్దు అని, ఇంట్లో ఉండడం కూడా ఇష్టం లేదా నాన్న అంటూ మాట్లాడినప్పుడే మామయ్య కోపంలో ఒక మాట అన్నాడు. అసలు అంత గొడవ జరగడానికి కారణం జోష్నే కదా. ఒక రకంగా చెప్పాలి అంటే అత్త ఇంట్లోంచి బయటికి రావడానికి కారణం జోష్నే కదా తాత, ఆ విషయం నీకు తెలీదా ఏంటి అని చెప్పాను కానీ అవును ఒప్పుకుంటాను, మరి మీరేం చేశారా అని చెప్పాను కానీ అత్త ప్రాణాలు కాపాడాము, అత్త ఇక్కడుంటేనే ప్రాణాలతో ఉంటుంది, అక్కడికొస్తే తన ప్రాణాలు తీసుకుంటుందన్న భయంతోనే మేము ఎన్ని రోజులు ఊరుకున్నామే తప్ప వేరే ఉద్దేశం కాదు. అది అర్థం చేసుకోకుండా నువ్వు మా మీద కోప్పడుతున్నావు తాత. నువ్వు కోప్పడినంత మాత్రాన మాకేమీ బాధ లేదు, నీవు పెద్దవాడివి, నువ్వు కోపంలో అన్నా ప్రేమతో అన్నా మేము ఎలా అయినా తీసుకుంటాము, కానీ అత్త ప్రాణాలు కాపాడుకోవడమే మాకు ముఖ్యం కాబట్టే నిజాన్ని చెప్పలేదు అని చెప్పి కార్తీక్ కాస్త అంటాడు. ఇంకా అలా అన్న తర్వాత నువ్వు తప్పు చేసావరా, నువ్వు అసలు నమ్మక ద్రోహం చేశావు అని చెప్పాను కానీ ఎవరు ఎవరిని నమ్మక ద్రోహం చేశారు అంటూ మాట్లాడేసరికి ఏంటి దాసు నువ్వు కూడా కార్తీక్ వాళ్ళని సపోర్ట్ చేస్తున్నావా అనగానే కార్తీక్ వాళ్ళని సపోర్ట్ చెయ్యట్లేదు, నేను నిజం చెప్తున్నాను అని చెప్పనేసరికి ఏం నిజం చెప్తున్నావు, దేని గురించి నిజం చెప్తున్నావు అనగానే ఈ అన్ని అనర్థాలకి కారణం జ్యోత్స్న అని చెప్పనేసరికి తప్పే, నా మనవరాలు చేసింది తప్పే అనగానే తప్పు చేసింది మీ మనవరాలు కాదు నా కూతురు అని చెప్పనేసరికి నీ కూతురేంటి దాసు, జ్యోత్స్న నా మనవరాలు కదా, సుమిత్ర దశరథుల కూతురు కదా, మరి నీ కూతురు అంటావేంటి అని చెప్పాను కానీ అవును జ్యోత్స్న నా కూతురే అనగానే దాసుమామయ్య ఏం చేస్తున్నావు అని చెప్పాను కానీ నువ్వుండు కార్తీక్, ఈ రోజు నేను నిజం చెప్పి తీరాలి, మీరు ఇన్ని రోజులు ఆ ఇంటి పని మనుషులుగా ఎందుకుంటున్నారో చెప్పి తీరాలి, నీవు నీ ఆహాన్ని తగ్గించుకుని నీ కోపాన్ని అన్నింటినీ అణగతొక్కుని నువ్వు ఆ ఇంట్లో ఉండడానికి కారణం ఏంటో తెలిసి తీరాలి. నువ్వు తప్పు చేసినట్టు తలదించుకోవడం ఏంటి కార్తీక్, నువ్వే తప్పు చెయ్యవు, తప్పు చేసే మనస్తత్వం నీది కాదు, తప్పును సరిదిద్దాలని చేసిన తప్పు వాళ్ళ నోటితోనే ఒప్పుకోవాలనే కదా నువ్వు ఇన్ని రోజులు ప్రయత్నించావు, అందుకే చెప్తాను, ఇంకా నేను ఆగే ప్రయోజనం లేదు, జోష్నే ఇంటి వారసురాలు కాదన్న విషయం చెప్పేస్తాను అని చెప్పాను కానీ జ్యోత్స్న నా ఇంటి వారసురాలు కాకపోవడం ఏంటి, మరి జ్యోత్స్న ఎవరి కూతురు, నాకు సుమిత్ర దశరథుల కూతురే కదా అని చెప్పాను కానీ కాదు శివన్నారాయణ గారు, జ్యోత్స్న నా కూతురు, నా కన్న కూతురు, మీ ఇంటి పని మనిషి కళ్యాణికి నాకు పుట్టిన కూతురు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శివన్నారాయణ. ఏం మాట్లాడుతున్నావు దాసు, జ్యోత్స్న నీ కూతురేంటి అని చెప్పాను కానీ అవును మీరు మా అమ్మను పెళ్లి చేసుకున్నారే గాని భార్యగా ఏ రోజు చూసింది లేదు, సో మా అమ్మ ఎప్పుడూ కూడా ఆ లోటు తనలో ఉందని ప్రతి క్షణం బాధపడుతూనే ఉంది, ఆ పగతోనే మీ కుటుంబాన్ని నాశనం చెయ్యాలని ఆ ఇంటికి వారసురాలంటూ అయితే తన రక్తమే కావాలి అన్న ఉద్దేశంతో కరెక్ట్గా అదే సమయానికి కళ్యాణికి అటు వదినికి ఇద్దరికి ఒకేసారి పురుడొచ్చింది. అలా రావడంతో ఇద్దరికి ఆడపిల్లలే పుట్టడంతో నాకు పుట్టిన జ్యోత్స్నను కాస్త తీసుకొచ్చి సుమిత్ర వదిన పక్కన పడుకోబెట్టి సుమిత్ర వదినకు పుట్టిన కూతుర్ని కాస్త తీసుకువెళ్ళి చంపేమని ఒక వ్యక్తికి ఇచ్చింది. కానీ ఆ వ్యక్తి ఆ బిడ్డను చూసి పసిబిడ్డను చంపడం ఇష్టం లేక ఆ బిడ్డని కాస్త తీసుకువెళ్ళి ఒక బస్ స్టాండ్లో వదిలేసి వెళ్ళిపోయాడు. కానీ మా అమ్మ చేసిన తప్పుకు సాక్ష్యం ఉండకూడదని అతను ప్రాణాలు కూడా తీయించేసింది. కానీ అక్కడ తెలియని విషయం ఏంటంటే ఈ అన్నింటికి ప్రత్యక్ష సాక్షిని నేను, ఆ బిడ్డ బ్రతికే ఉందని తెలిసిన వ్యక్తిని నేను. ఆ బిడ్డ ఎవరు తీసుకెళ్లారో, ఎక్కడ పెరిగిందో, ఆ బిడ్డ ఇప్పుడు ఎక్కడుందో, ఎలా ఉందో అన్నీ నాకు తెలుసు అని చెప్పనేసరికి ఒక్కసారిగా శివన్నారాయణ షాక్ అయిపోతాడు. ఏంటి కాసి, ఏంటి దాసు, ఏం మాట్లాడుతున్నావు అంటే నా మనవరాలు జ్యోత్స్న కాదా అని చెప్పాను. కానీ మీకు చిన్నప్పటి నుంచి జ్యోత్స్న ప్రవర్తన పట్ల, మా అమ్మ ప్రవర్తన పట్ల, జ్యోత్స్న మీద మా అమ్మ చూపించిన ప్రేమ పట్ల మీకు ఎప్పుడూ అనుమానం కలగలేదా అని చెప్పనేసరికి కలిగింది. తన వారసురాలు చనిపోయింది కాబట్టి తన వారసురాల్ని అంటే తన మనవరాల్ని జ్యోత్స్నలో అంటే నా మనవరాల్లో చూసుకుంటుంది అని అనుకున్నానే తప్ప తన మనవరాల్ని తీసుకొచ్చి నా మనవరాలుగా చేసిందని మాత్రం తెలుసుకోలేకపోయాను. నాకు ఎప్పటి నుంచో అనుమానమే. మా ఇంట్లో ఎవరూ ఇంత దారుణంగా ఆలోచించే వాళ్ళు లేరు. ఎవరైనా సరే ఎదుటి వాళ్ళకి సహాయం చేయాలనుకునే వాళ్ళే తప్ప ఎదుటి వాళ్ళకి నష్టం కలిగించాలని, ఎదుటి వాళ్ళని బాధ పెట్టాలని కోరుకునే వ్యక్తులే లేరు. కానీ జ్యోత్స్న మెంటాలిటీ ఏంటో నాకు ఎప్పుడూ ఏమీ అర్థం కాలేదు. పారిజాతం దగ్గర పెరగడం వల్లే జ్యోత్స్న మెంటాలిటీ ఇలా మారింది అని అనుకుని ఎప్పటికప్పుడు నన్ను నేను సమర్థించుకుంటూ అంటే నన్ను నేను సముదాయించుకుంటూ వచ్చాను. ఇప్పుడు నువ్వు చెప్తుంటే అంతా క్లియర్గా అర్థమవుతుంది. జ్యోత్స్నలో ప్రవహించేది పారిజాతం రక్తం కాబట్టి పారిజాతం లాగే జ్యోత్స్న ఆలోచించడం మొదలుపెట్టిందని అర్థమైంది. మరి ఇప్పుడు నా వారసురాలు ఎక్కడుంది, ఎలా ఉంది అని చెప్పనేసరికి మీకు గుర్తుందయ్యా, సుమిత్ర వదినికి బిడ్డ పుట్టినప్పుడే నా ఇంటి కోడల్ని చెయ్యాలి అని కాంచన చెల్లి కోరుకుంది కదా. కోరుకున్నట్టుగానే కార్తీక్ పెళ్లి చేసుకున్నది నీ ఇంటి వారసురాలనే, అంటే సుమిత్ర వదిన దసరా దన్నయ్యల కూతుర్నే, దీపనే అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు శివన్నారాయణ అయితే. అంటే అంటే నా వారసురాలు దీప అని చెప్పాను కానీ అవును, ఆ రోజు బస్టాండ్లో వదిలేసిన బిడ్డని కాస్త కుబేర్ తీసుకుని వెళ్ళాడు. తన సొంత బిడ్డలా భావించి తను ఒక అనాథని, తను ఒక బస్ స్టాండ్లో దొరికిందన్న విషయాన్ని కూడా దీపకు తెలియకూడదన్నట్టే పెంచాడు. దానికి సాక్ష్యం అనసూయ. అవునయ్యా, మా తమ్ముడు ఆ రోజు దీపను ఒక బస్ స్టాండ్లో దొరికితే ఇంటికి తీసుకుని వచ్చాడు. ఆ రోజే నా దగ్గర మాట తీసుకున్నాడు. దీప నా సొంత బిడ్డనే చెప్పక్క, ఎట్టి పరిస్థితుల్లోనూ నా బిడ్డ కాదన్న విషయం దీపకు తెలియకూడదని నా దగ్గర మాట తీసుకున్నాడు అని చెప్పనేసరికి నేను వైజాగ్ నుంచి వచ్చిన తర్వాత దీప ఎక్కడుంది అన్న విషయం మీద వెతకడం మొదలుపెట్టాను. ఆ రోజు రాత్రి తీసుకెళ్లిన వ్యక్తి మొహం నా కళ్ళల్లో ఉండిపోయింది. ఆ వ్యక్తి ఫేస్ని స్కెచ్ గీయించి ఆ వ్యక్తి ఎక్కడున్నాడు ఎక్కడున్నాడని వెతికించడం మొదలుపెట్టాను. ఆ వ్యక్తి ఫోటోనే కుబేర్ ఫోటో. అది అనసూయ చూసి ఇతను నా తమ్ముడు అని చెప్పింది. అయితే ఆ రోజు వర్షం పడిన రాత్రి ఒక పసిబిడ్డను తీసుకొచ్చాడు కదా, ఆ బిడ్డ ఇప్పుడు ఎలా ఉంది అని అడిగేసరికి ఆ బిడ్డ దీప అన్న విషయం మీకు తెలుసా అంటూ నాకు చెప్పింది. అప్పుడు నేను కన్ఫర్మ్ చేసుకున్నాను ఆ ఇంటి అసలైన వారసురాలు దీపే అని, జ్యోత్స్న కాదు అన్న విషయం ఆ జ్యోత్స్నకు చెప్పాను. దీపే ఆ ఇంటి అసలైన వారసురాలన్న విషయం దీపకు కూడా తెలుసు. తెలియంది మా అమ్మకే. మా అమ్మకు దీప ఇంటి అసలైన వారసురాలన్న విషయం తెలీదు. దీపకు తెలుసు కాబట్టి దీపను జ్యోత్స్న అంతం చేయాలని చాలాసార్లు ప్రయత్నించింది. ప్రయత్నించిన ప్రతిసారి కూడా దీప ప్రాణాలతో బయటపడింది. అప్పుడు దశరథన్నయ్య మీద అటాక్ చేయించింది కూడా జ్యోత్స్నే, దీపం మీద అటాక్ చేయించింది జ్యోత్స్నే, ప్రతి ఒక్కటి చేయించింది జ్యోత్స్నే. కానీ దేనికి సాక్ష్యాలు లేకపోవడంతో జ్యోత్స్న ఇప్పటి వరకు పోలీసులకి దొరకలేదు. జ్యోత్స్నే వీటన్నింటికీ కారణం. ఇప్పుడు వాళ్ళమ్మను కాపాడుకునే ప్రయత్నంగానే అబద్ధం చెప్పిందే తప్ప దీప తప్పు చేయలేదయ్యా, కార్తీక్ తప్పు చేయలేదు. మీరు అర్థం చేసుకోండి. సుమిత్ర వదిన్ని దసరా దన్నయ్యల్ని విడదీసి పగ సాధించాలనుకుంటుంది. జ్యోత్స్నకు అసలు ప్రేమలు, బంధాలు, ఆప్యాయతలు ఏమీ లేవయ్యా. ఎందుకంటే వాళ్ళు తన తల్లిదండ్రులు కాదు కదా. వాళ్ళు కలిసుంటే ఏంటి, విడిపోతే ఏంటి, తనకేం సంబంధం? కలిసున్నా కలిసొచ్చేది లేదు, విడిపోయినా కలిసొచ్చేది లేదు. సో అందుకే ఆ రోజు రాత్రి సుమిత్రమ్మ బయటికి వెళ్తున్నా జ్యోత్స్న చూసి చూడనట్టు వదిలేసింది. ఎందుకంటే తను తన కన్న తల్లి కాదు కాబట్టి. మీరేమైనా తనకు పట్టింపు లేదు, దశరథన్నయ్యకి ఏమైనా తనకు పట్టింపు లేదు. తనకు కావాల్సింది ఆస్తి మాత్రమే. ఆస్తి ఉంటే చాలు, ఇంకా జ్యోత్స్నకు ఏం అవసరం లేదు.
ఆస్తి కోసమే జ్యోత్స్న బ్రతుకుతుంది, ఆస్తి ఉంటే చాలని బ్రతుకుతుంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఇంకా శివన్నారాయణకి చాలా కోపం వస్తుంది. జ్యోత్స్న ఎంత దారుణంగా ఈ రకంగా ప్రవర్తిస్తుందా, ఎంత ఉన్మాదిలా మారిపోయిందా, ఆస్తి కోసం అంతస్తు కోసం నా సొంత వారసురాల్ని కూడా అంతం చేయడానికి సిద్ధపడిందా అని చెప్పి ఇంకా చెప్తూ అనుకుంటూ ఉంటాడు. ఈ మాటలన్నీ కూడా ఇంట్లోంచి బయటికి వచ్చి, అంటే వీళ్ళు బయట ఇంత గొడవ జరుగుతుంది కదా, సుమిత్రకు మెలకు వచ్చి అడుగులు అడుగు వేసుకుంటూ గుమ్మం దాకా వస్తుంది. గుమ్మం దాకా వచ్చి ఆ తలుపు పట్టుకుని అలా నిలబడేసరికి దాసు చెప్పిన ప్రతి ఒక్క మాట విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇన్ని రోజులు నా కూతుర్ని నేనే అసహించుకున్నానా, నా కూతుర్ని నేనే దూరం పెట్టానా, నా కూతురు నన్ను ఎంతలా ప్రేమించింది, నేను తనను దగ్గరికి తీసుకోలేకపోయాను, తనని నేను ద్వేషించాను, తనని నేను ఎంతగానో బాధ పెట్టాను, అసలు నా కూతురికి ఎలాంటి గతి పట్టించిన జ్యోత్స్నను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకూడదు. నా కూతురు జీవితాన్ని నాశనం చేసిందా, నా కూతుర్ని ఎన్ని రోజులు కష్టాలు పాలు చేసిందా, ఎన్ని కష్టాలు అనుభవించుంటుంది నా కూతురు, ఎన్ని బాధలు అనుభవించుంటుంది, ఇన్ని రోజులు నా కూతుర్ని నేను దూరం చేసుకుని ఎంత పెద్ద తప్పు చేశానో నాకు ఇప్పుడంతా అర్థమవుతుంది. నేను తప్పు చేశాను, చాలా చాలా పెద్ద తప్పు చేశాను అని చెప్పి ఇంకా సుమిత్ర కాస్త అక్కడే పడిపోతుంది. సుమిత్ర పడిపోవడంతో గబగబా లోపలికి వెళ్తారు. వెళ్ళేసరికి అమ్మ సుమిత్రమ్మ అని చెప్పనేసరికి ఏమైంది సుమిత్రకు అని చెప్పాను. కానీ ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్నవన్నీ సుమిత్ర వదిన వినుంటుంది నాన్న, అందుకే స్పృహ తప్పి పడిపోయింది, ఇలాగే పడిపోతుంది ఒకటికి రెండు సార్లు తనంతట తాను లేస్తుంటే, అందుకే వదిన్ని ఒంటరిగా వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళడం లేదు, అందుకే దీప కూడా ఇంటికి రావడం లేదు అని చెప్పి ఇంకా కాంచన చెప్పేసరికి అమ్మ సుమిత్ర సుమిత్ర అని చెప్పాను. కానీ ఇంకా సుమిత్ర ఆ డాక్టర్ని పిలిపిస్తారు. సుమిత్రకు ఇంజక్షన్ చేసేసరికి ఇంకా శివన్నారాయణ కళ్ళు తెరిచేసరికి దగ్గరే ఉంటాడు. దగ్గరే ఉండడంతో అమ్మ సుమిత్ర అమ్మ సుమిత్ర అని చెప్పనేసరికి మామయ్య మామయ్య మీరు అని చెప్పాను. కానీ ఏంటి సుమిత్ర, నన్ను దశరథని ఒంటరి వాణ్ణి చేసేసి ఇక్కడికి వచ్చేసావా? దశరథ ఏదో ఆవేశంలో చిన్న మాటంటే నువ్వు వదిలేసి వెళ్ళిపోవడమేనా? నేను దశరథ ఏమైపోవాలి? మేం ఒంటరి వాళ్ళం అయిపోవాలా? మేము ఏమవ్వాలి?
అంటూ ఇంకా దశరథ్ కాస్త కళ్ళంట నీళ్లు పెట్టుకునేసరికి, మామయ్య మీరు అని చెప్పాను కానీ ఇప్పుడు నీ కళ్ళ ముందు కళ్ళంట నీళ్లు పెట్టుకోవడం కాదు, అక్కడ నా కొడుకు నా కొడుకులా లేడు, ఇంట్లో ఎవరో తిరుగుతున్నారు అన్నట్టు నా మనసు కనిపిస్తుంది తప్ప నా కొడుకు దశరథలా లేడు సుమిత్ర. ఎప్పుడైతే నువ్వు గడప దాటి వెళ్ళావో నీతోనే వాడి ప్రాణం నీ వెంటే వచ్చేసింది. ఇంటికి వెళ్దాం రా సుమిత్ర, నువ్వు లేకపోతే వాడు లేడు. నిన్ను అనరాని మాట అన్నానని ఎంతో పశ్చాత్తాపంతో తనను తానే దహించి వేసుకుంటున్నాడు. నువ్వు వెళ్ళినప్పటి నుంచి కంటి మీద కునుకు లేదు, కడుపు నిండా తిండి లేదు. నా కొడుకుని చూసి నేను తట్టుకోలేకపోతున్నాను. నా కొడుకు క్షోభ అనుభవిస్తుంటే తట్టుకోలేకపోతున్నాను సుమిత్ర. దయచేసి నా కొడుకు బాధను అర్థం చేసుకో. నా కొడుకుని ఇంకా ఇంకా బాధ పెట్టొద్దు సుమిత్ర, నా కొడుకును బాధ పెట్టొద్దు అని చెప్పి ఇంకా దశరథ శివన్నారాయణ కాస్త సుమిత్రను బ్రతిమాలతాడు. వెళ్ళు వదిన, మా అన్నయ్య బాధపడుతున్నాడు. మా అన్నయ్య మా అమ్మ చనిపోయినప్పుడు నన్ను దగ్గరికి తీసుకుని ఎంతగానో బాధపడేవాడు. అలాంటిది ఇప్పుడు మళ్ళీ నువ్వు దూరం అయ్యాక మా అన్నయ్య బాధపడుతున్నాడు. మా అన్నయ్య బాధను చూసి తట్టుకోలేకపోతున్నాను. ప్లీజ్ వదిన, నా తరపున నేను క్షమాపణ చెప్తాను, మా అన్నయ్య తరపున మా అన్నయ్యని క్షమించు వదిన అని చెప్పి ఇంకా అందరూ కూడా బ్రతిమాలేసరికి సరే అని కార్తీ అని చెప్పాను కానీ సరే తాత అని చెప్పనేసరికి అమ్మ దీప పట్టుకోనగానే దీపాన్ని పట్టుకునేసరికి దీప అని చెప్పి దీపను దగ్గరికి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకుంటుంది. ముద్దు పెట్టుకునేసరికి ఇన్ని రోజులు నా కన్న కూతురు నా కళ్ళ ముందు ఉన్నా నేను తెలుసుకోలేకపోయాను, పైగా ఎన్నో శాపనార్థాలు పెట్టాను, ఎంతగానో బాధ పెట్టాను అని చెప్పి ఇంకా తల్లడిల్లిపోతుంది సుమిత్ర. అమ్మా అని చెప్పాను కానీ విన్నాను, అంతా విన్నాను, దాసు చెప్పిందంతా విన్నాను, నా కూతురు ఎవరో పరాయి వాళ్ళు ఎవరో తెలుసుకున్నాను అని చెప్పి ఇంకా సుమిత్ర కాస్త అనేసరికి పదమ్మ సుమిత్ర ఇంటికి వెళ్దాము అని ఇంకా ఇద్దరు ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత దీప గబగబా లోపలికి వెళ్ళి హారతి తీసుకొచ్చి సుమిత్రకు హారతిచ్చి మరీ లోపలికి తీసుకొస్తుంది. లోపలికి తీసుకొచ్చిన తర్వాత జ్యోత్స్న దీపను ఏదో అనబోయేసరికి సుమిత్ర జ్యోత్స్న చెంప చెల్లు అనిపిస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో చూడగలుగుతారు.